హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈ 777 అనే టెక్నిక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేనేం చెప్తున్నానంటే 7 రోజుల్లో ప్రతిరోజు మీరు 7 టెక్నిక్లు చేసి, మీ సింపుల్ టెక్నిక్లు చేసి మీరు మీ జీవితాన్ని చాలా అద్భుతంగా మార్చుకోండి. మీ లైఫ్ మొత్తం మారిపోతుందండి. ఏంటంటే ఫస్ట్ మీరు ఫస్ట్ ఏదైనా ఒక రోజు అనుకోండి, ఒక 1 వీక్ వరకు, ఈ సండే నుండి మళ్ళీ సండే వరకు, ఈ ఫ్రైడే నుండి మళ్ళీ ఫ్రైడే వరకు, లేదా ఈ రోజు నుండి ఏదో ఒక వారం నుండి మళ్ళీ ఒక వారం వరకు మీరు అనుకోండి. అనుకో ఫస్ట్ ఏంటంటే వాటర్ బాటిల్ టెక్నిక్, అంటే వాటర్ టెక్నిక్. మీరు ఈ గ్లాస్తోనైనా బాటిల్తోనైనా ఏ వాటర్ తాగుతున్నా మీరు ఎంత వాటర్ తాగాలనిపిస్తే అంత తాగుతూ మీరు అనుకోండి, ఒక ఎఫర్మేషన్ పెట్టుకోండి. ఏమని, నేను ప్రతిరోజు ఇంత డబ్బు సంపాదిస్తున్నాను చాలా ఈజీగా చాలా సులభంగా అనుకోండి. ఖచ్చితంగా వాటర్ టెక్నిక్ ఒకటి రాసుకోండి. ఎఫర్మేషన్స్ ఎన్నిసార్లు, 7 సార్లు. రెండవసారి అంటే నేను చాలా ఈజీగా చాలా సులభంగా ఈరోజు నేను ప్రతిరోజు 5,000 రూపాయలు సంపాదిస్తున్నాను అనుకోని రాసుకోండి. తర్వాత 7 సార్లు హోపునొపును చేసుకోండి. తర్వాత 7 నిమిషాలు విజువలైజేషన్ చేయండి. తర్వాత మీరు ఏదైనా దేవుని దగ్గరికి వెళ్ళి 7 సార్లు తిరగండి. మీ యొక్క గుడి చుట్టూ కానీ, ఆ టెంపుల్ చుట్టూ కానీ, లేకపోతే 7 సార్లు మీ ఇంటి చుట్టూ అయినా తిరగండి ఖచ్చితంగా. తర్వాత ఒక 7 సార్లు సూర్యునికి, చంద్రునికి అండ్ అగ్నికి హోపునొపున చెప్పండి. చూడండి, ఇందులో 7 వచ్చేసినాయి. అగ్ని, సూర్యుడు అన్నీ. అంటే మనము ప్రకృతికి దగ్గర అవుతూ మనము ఈ యొక్క సైంటిఫిక్గా ఉన్న టెక్నిక్స్ చేస్తే ఖచ్చితంగా 7వ రోజు నుండి మనం రిజల్ట్ చూస్తామండి. ఖచ్చితంగా వాటర్ అండ్ సూర్యుడు, చంద్రుడు, అగ్ని, ఈ హోపునొపును అండ్ వాటర్ మేనిఫెస్టేషన్, ఎఫర్మేషన్స్ రాసుకోవడం. ఖచ్చితంగా ఇవి చేస్తే 7వ రోజు నుండి మీ దశ, మీ లైఫ్ మొత్తం చేంజ్ అవుతుంది. చూడండి, ఏదైనా మీరు 11 సార్లు హోపునొపును చేసుకుంటే సరిపోతుందండి. ఎంత ఈజీగా ఇంత సులభంగా చేస్తే వస్తుందా మేడం అని అనుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే రాకపోవడం అనేది ఉండదు. ఫస్ట్ మీరు ట్రై చేసి నాకు చెప్పండి, ఓకేనా? ఖచ్చితంగా మీరు 7వ రోజు నుండి మీ లైఫ్ మొత్తం చేంజ్ అవుతుంది. Thank you అండి.